అయ్యో నా బిడ్డ చేత బారా, ఓ బిడ్డ చేత బానేనా బిడ్డ బాబులు పోతా ఉన్నానా, ఒక్క బిడ్డను నేను అక్కడయ్యా, ఓ బిడ్డ చేతవని కక్క లేరు తెల్ల లేరు, నువ్వు అక్కడ దానివి కాకపోతే నీకు తెల్లంలో లేకపోయానా, ఒక్క బిడ్డను వల్ల పెట్టి సాదుకున్నా నీ కొడుకుని ఎత్తుకునే పాకి ఒడిసిపోయింది బిడ్డ. నేను మంచాల ఉన్నానవా, నేను మంచాల ఉంటే బాబు గీం తింటావు బాబు, ఈ పండు తింటావా పొలం తింటావా, నీకు పళ్ళ రసము తెచ్చిన బాబు తాగుతావా అని నువ్వు నోటిలోనా పోతున్నా బిడ్డ. తీసేది చీకంటైనవా నాకు పాకల్లా తీరిపోయిందా, అల్లుడా వేనన్న పోతానా, నా బిడ్డ పైలో అల్లుడా వేను నా పేరు తీసి నీ మెడకేసి పోతానా, నా బిడ్డను ఒక్కనాడు ఒక్క మాట అంటే ఒక్క దెబ్బ కొడిది. ఇలా నేను ఉంటే నా బిడ్డ నా ఇంటికి వచ్చి బాబు నీ అల్లుడికి ఈ మాట అన్నాడు, నన్ను గిట్ల కోపడ్డాడని నాతోని చెప్పుకుంటది. అయ్యలేని బిడ్డని చేసినా అయ్యో అల్లుడా వేనన్నా నేనా, అయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా, ఒరి కొడుక కీలు పోతానా అమ్మ అయ్యయ్యో రే కొడుకరో కొడుకరారా కీలు ఒక్క కొడుకు వారరా ఒళ్ళె పెట్టి సాధినారా నీ యొక్కనే బాకిలా బాకిలోన పడిపోతా నీకు పెళ్లి చేసే బాకిరా నాకు లేక బాగా కొడుకా నా చేత నీకురా అక్షంతలు బాకి లేవు లేవు పెళ్లి చేసుకుంటారా పశువు పట్ల తోని కొడక నువ్వు పోలు వీణా ఉండరా సచ్చిలోక బ్రాహ్మణయ్యా బాబును విలువ అంటరా బాబును విలువ అంటే కొడక అంతమంది లోపల ఎవలాది మోకమైనా అయ్యో మోకం వల్ల దూతవా అయ్య బ్రాహ్మణయ్య నేను అయ్య దాచుకున్నాను మాకు బాబు లేడు వాని నానా అయ్య బ్రాహ్మణయ్యా కాలురా కాళ్ళు నువ్వు మొక్కుతావా కొడకరారా ఆకిలో పల్లె పైల వండడా కట్టం వచ్చినాడురా బావ కాళ్ళు మొక్కు కొడుక నీకు అన్నలు లేక బారా నీకు తమ్ములు లేక బారా బావనే వేనన్నరా బావ కాళ్ళు మొక్కు కొడుక అవ్వరాజా మనరా నీ అవ్వ పైలవానే ప్రాణం పోతా ఉండనా వారి ఎల్లా గతే ఇవాళ చూడు గట్టయ్య ప్రాణం పోతండి వారి ఆదిగతి బ్రాహ్మడేసిన బ్రహ్మముడు దిగి భార్య భర్తల ప్రాంతం ఒడిచిపోయింది. మన ఇద్దరి ప్రేమకు ఇద్దరు పిల్లలు, మన కొడుకు ఉంటాడు మన బిడ్డ ఉంటుంది. భార్య రాజమని 8 నెలలు నేను మంచాల ఉంటే ఒక్క పసి విలగానికి సేవ చేసినట్టు పసి విలగాని సేవ చేస్తే ఇలా నీ రెక్కల కట్టమేమో కలిగచ్చే ఇలా కొడుకు పెళ్లి చూసే బాకన్నా లేకపోయినమ్మా. నాకు పెళ్లి చూసే బాగినా నాకన్నా లేకపాయే గట్టన్నా ప్రాణమా ప్రాణం పోతా ఉంటే అవ్వ తల్లి గట్టవా కచ్చింది. వావో నిండున్నానే కడుపునే గండి పెట్టి పోతానా ఓ తల్లి గట్టవ్వా నా కొడుకు ఉంటాడు కొడుకు పైలా అన్నడా అయ్యవేనా తొవ్వ దొరికే అయ్యవేనా తొవ్వలో తొవ్వలల్లా దొరికినాయా ఇలా గట్టన్న ప్రాణం పోతంటే అవ్వాలి కచ్చి భార్య కచ్చి కొడుకు అఖిలు బిడ్డ శ్వేతవ్వ అల్లుడు వేనన్నాది కచ్చి మనవలు మనవరాలు తనంత బలగము అక్కలు చెల్లెళ్ళు అన్నదమ్ముల బలిగాన్ని వాసి వెళ్ళిపోయానమ్మా. మనమని భువన పోతానయ్యా నా బిడ్డ కొడుకు అనరా నువ్వు పుట్టినాడు కొడుకా నేను సంబరపడ్డా నేనురా ఎత్తుకునే మీ తాత ఏడగానారా ఇంతేసి బలగమునా తాతగా నారా పోతా ఉన్నా మనవాడా మనవల మనవరాళ్ళ వాసనా. ఇలా గా బిడ్డ చూడు 5 రోజుల వాటి బాబు బాబని ఎట్టి ఇలా బిడ్డను ఊకోమంటండా. బాబు వండుకునే మంచము కాడికి పోతే బాబు వండుకునే మంచము చిన్నవాయనా. ఓ నానా ఆనందరాజా ఓ నానా ఆనందరాజా, అయ్యా నా పెళ్లి పాడువాడనయ్యా. అవ్వ ఉండి వరకు పెళ్లి చేస్తారా, ఉంటే పెళ్లి చేస్తారా, అన్నదమ్ములు పెళ్లి చేస్తారా? అయ్యా ఇలా నీ ఇంటికి తీసుకుపోయి నీ కొడుకు పెళ్లి చేస్తానన్నావు, నా బిడ్డకు పెళ్లి చేస్తాడు, నీవు ఏ పెళ్లి చేస్తానన్నావు. ఇవాళ ఉన్న మాట రేపు ఉండదు. రేపు నీ భార్యే కానీ కొడుకే కానీ నువ్వు ఏమి తెచ్చినా దానివే, తినే కంచం తెచ్చినా పండే మంచం తెచ్చినావా, ఆయే చెమ్మ తెచ్చినావా అని నీ కొడుకు మాట అన్నాడు. నేను తెచ్చిన కనుక రూపాయలు చూస్తున్నా లోకములో చూస్తలేవా? లక్షల రూపాయలు ఇచ్చి పెళ్లి చేస్తే నువ్వు ఏమి తెచ్చినావని అత్త పెట్టిన పోరు, మా పెట్టిన మాట, భర్త పెట్టిన బాధ భరింపలేక బాయిల పడి చచ్చిన బిడ్డలు కొందరు, ఉరి పెట్టుకొని చచ్చిన బిడ్డలు కొందరు, మందు తాగి చూడు అబ్బాయి కడుపు కాల్చిన బిడ్డలు ఎంతో మంది ఉన్నారు అయ్యా. ఓ నానా ఆనందరాజా, అయ్యా పెళ్ళన్న మాటలే ఓ నానా, అయ్యా నోటికి ఎంత మంచిదయ్యా, అయ్యా నీ కాళ్ళు మొక్కుతాను నానా. అయ్యా నిన్ను చూస్తే కోట్ల శ్రీమంతునివి, నేను కూటికి లేని దాన్ని, కడుపు నిండా అన్నం లేదు, ఒంటి నిండా బట్టలు లేదు. 16 ఏళ్ల వయసు దాన్ని నేను సబ్బవిన చాకరి తిరిగి బాట పొంటి పోతి అయ్యో పాపం అనేటి వాడు లేడు. చిరిగిన బట్టల చూడు ఆడి దానందం ఎంత శృంగారం అంటండి అయ్యా. అయ్యా నీ కాళ్ళ కాడ గిట్ల కొంగు దాపుకున్నా ఒక్క 100 రూపాయలు ఉంటే నా కొంగులై ఒక్క నూరుతోని ఒక్క చీర ఒక్క రైక నేను కొనుక్కుంటానయ్యా. అయ్యా చీరల్లా ఇరిగదాకనయ్యా, అయ్యా నువ్వల్లా అది కట్టవయ్యా. అయ్యా ఓ నానా ఆనందరాజా, మా కాళ్ళ వీణా వడిగినాడు.
ఓ బిడ్డ అంజనవ్వా, అవ్వయలే బిడ్డ గదిగితే ఉంటుందానికి ఇప్పుడు అర్థమైంది. నా భార్య అన్నది నాదా, రూపాయలు తెచ్చిన కోడలు వరకట్ట తెచ్చిన కోడలు మన సేవ ఏది మన పదార్థం చేసుకోదు. అదే పేదింటి బిడ్డ అయితే కట్టెంతో సుఖేందో బిడ్డ తెలుసు అన్నది నా భార్య అన్నట్టుగా నువ్వు అవ్వలేని బిడ్డవా బిడ్డ. అయ్యా ఓ బిడ్డ అంజనవా, నీకు అవ చెప్పిన బుద్ధి ఉన్నదన్నా, అయ్యా అయ్యా చెప్పిన జ్ఞానం ఉన్నదా? ఓ బిడ్డ అంజనవ, ఒక్క మాట నువ్వు నీ ఇంటికి వేనాక మామ నువ్వేమనుకున్నా నీ భార్య అన్న మాట అంటది, నీ కొడుకే అన్న మాట అంటే నా భార్య బతుకులేదన్నువు. అయ్యా ఓ బిడ్డ అంజనవని నా బిడ్డ ఉమావా మన ఇంటికి పోతుంది. ఆడదంటే నడున్న అక్కడే అంటారు బిడ్డ. నువ్వు నా కొడుకు పెళ్ళి చేసుకొని నా ఇంటి ముంగట ఉంటే దేవతలే ఉంటావమ్మా. నువ్వు అమ్మ సేవ చేస్తావు నా బిడ్డ. ఓ బిడ్డ అంజనవ, నా భార్య ఏ మాట అన్నది, నా కొడుకు ఏ మాట అన్నాడే ఇటు. అయ్యా రెండు రెక్కలు
బిడ్డను లేవనెత్తినాడా? అయ్యో ఆనందాన్ని చూడవమ్మా.
బిడ్డ అంజనవ్వ, నా ఇంటికి పోయినాక నా భార్య ఏ మాట అన్నాడు, నా కొడుకు ఏ మాట అన్నాడు, నా బిడ్డ పరే రాజ్యం పోతుంది కాబట్టి నిన్నే బిడ్డలకి ప్రేమించుకుంటా. రా బిడ్డ రా.
అయ్యా ఆ బిడ్డను పట్టుకున్న రాజు ఆనందరాజు వలవల ఎత్త ఉంటే ఆ గుడిసె ముందుకెళ్ళి బాట ఊళ్ళో పోయేటోళ్ళు, పల్లె పోయేటోళ్ళు, పని పోయేటోళ్ళు అందరూ అక్కడ ఆగింది. అయ్యా మీరు ఎవరంటే ఇట్లా జరిగిన సంగతి చెప్తే, బిడ్డ ఆడపిల్లంటే ఎన్నిటికైనా అత్తగారింటికి పోవాలి, భర్త నీడలేకపోతే ఆడదాని కనుక పౌనిందలాట. బిడ్డ మన మనసుల్లో దేవుడు అంటే చూసినా మాకు ఇలాంటి వాళ్ళు మనసుల్లో దేవుడు అంటారు. ఆయన కోట్ల శ్రీమంతులు నిన్ను పట్టుకుని ఒక బిడ్డ లెక్క ప్రేమించుకొని కన్నీళ్ళు పడుపుతాను బిడ్డ. మరి ఇంటి తల్లిదండ్రులు ఉంటే కష్టం రాదా బిడ్డ? ఆయన ఇంటికి పోయిన కొడుకును పెళ్లి చేసుకుంది అని కనిపించిన తల్లులు ఎంతో మంది ఉంటారు. బిడ్డ గిట్ల కాదు గట్ల, గట్ల కాదు బిడ్డ గిట్ల అని చెప్తే ఆ బిడ్డ కనుక మనసు మర్దన అయిపోయింది. సరేనవ్వా అన్నది. ఇలాంటవ్వ గలాంటవ్వ బిడ్డ నా ఇంటికాడ ఎన్ని రోజులు పని చేసినావు, ఇలా అత్తగారింటికి పోతే ఆడపిల్లకు చూడు బట్ట లేకుండా బాధ, నెత్తికి సవర లేకుంటే బాధ, నొట్టికి బొట్టు లేకున్నా తేజ గాజు లేకున్నా బాధ, పోయేది పొంగని అత్తకు చేయి దాపుతావు, మామ చేయి దాపుతావు. ఇలా అవ్వయ్య ఉంటే ఆడపిల్లకు పెళ్లి చేసి సాగదోలితే అయ్యని కాదని అవ్వో 10 చేతులు పెడుతుందా అంట. అవ్వని కాదని అయ్య 10 చేతులు పెడితే అన్నదమ్ములు ఉంటే చెల్లె పండ తింటావో పొలమే తింటావో, అటు చెల్లని అన్నదమ్ములు తలా 10 చేతులు పెడతారా అంటనమ్మా. బిడ్డ నీకు 10 రూపాయలు ఇచ్చి సాగదోలే అన్నలు లేరు, తమ్ముళ్ళు లేరు, నీకు అవ్వలేదు, నీకు అయ్యలు లేరు. బిడ్డ మా ఇంటికాడ మా బిడ్డలకు మెదలు బిడ్డ అని ఇస్తుంటే అవ్వ తెలిసిన అవ్వ తీసుకుపోయి బిడ్డ కూసోమని కనుక నొట్టికి పొట్టి పెట్టినమ్మ. తోసినంత దానమైన దానం పోయి ఎంత ఉన్నారా, తోసినంత దానమైన.
చిన్నప్పటి కాంచెల్లి మా ఇంట్లో పెరిగినవో మా కన్న బిడ్డల పండుగ పాప నిన్ను తీసుకొచ్చి కోరుకున్న బట్టలు కోరుకున్న జాకెట్లు పెట్టిన బిడ్డ. మా ఊరు నుండి నీ అత్త ఇంటికి పోతానవా అని వాళ్ళు దోచినంత దానమైనా దానం చేస్తూ ఉన్నారా, దోచినంత దానమైనా.
అవ్వలేని బిడ్డనేమి అయ్యలేని బిడ్డనేవా అవలేని బిడ్డనేవా. అప్పుడు కనుక ఏమి బిడ్డ చూడు ఆనాడు అంజలిదేవి ఊళ్ళకెళ్ళి వస్తాను బిడ్డ అత్తగారింటి వెనకాడని మనకి ఉండాలి, అత్త సేవ చేయాలి, మామ సేవ చేయాలమ్మా. అంత మాట జవదాటకుండా ఉంటే భార్య మీద కనుక భర్త కనుక నేమి ప్రేమలు ఎక్కువనాట. అవలేని బిడ్డనేమి అయ్యలేని బిడ్డనమ్మా, వచ్చినంత దానమైన దానం పోయేస్తా ఉన్నా, వచ్చినంత దానమైన దానం పోయేస్తా ఉన్నారా. అరే అప్పుడు చూడు బిడ్డ అంజలిదేవి అవ్వలేని బిడ్డ అయ్యలేని బిడ్డ ఇంతటి వారికి చూడు ఏమి కర్మలు కనుక ఏమి కర్మ వచ్చినమ్మా. ఆ రామ అయ్యో రామ అయోధ్యపతి రామ.
అమ్మ రామ రామ రఘురామ దేవా, రామ రామ రఘురామ దేవా, బిడ్డ చూడు అంజనమ్మ కొంగు చేత వచ్చినాదా, దండ వల్ల పెట్టినాదా. ఆ బిడ్డ అంజనమ్మ ఊళ్ళో కొంటి చూసినావా? ఉన్న ఊరు కన్న తల్లి మణికొండ ఊళ్ళే మణిబుక్కి బతకాల, 10 పైసలు లేకున్నా పాలుంది ఉండాలి. ఆ బిడ్డ ఊళ్ళో లోకులు దండం పెడితే బిడ్డ మా ఇంటికాడ ఏమో పని చేసినావు, పొద్దు పొద్దున వచ్చి ఊడ్చినావు చల్లినావు బిడ్డ అని. ఇక ఒక తల్లి 50 రూపాయలమ్మా, దానకర్త తాగవోడు, సూది ముల్లే ఆగవోదు, పుట్టినది రాజులింట్లా, వచ్చినది పుచ్చగల్ల రాజా, తల్లి ఎంత నోమినాదో, ఆ బ్రహ్మ ఎంత నాకు రాసినాడో, బ్రహ్మరాత పాడువాడా, ఆ బహు దొంగ రాతలాయే. బ్రహ్మదేవా రాత ఎట్లా రాసినవురా, అత్తదండి హరిశ్చంద్ర రాజు, నేను అన్నమాట తప్పనని, అబద్ధము నేను వాడనని, సత్యం సత్యమని రాజు, ఒప్పినానే తన మిత్రనాని, భార్య పిల్లల బ్రాహ్మణుల కమ్మి, అత్తమోని మాలవాణి చెంతన చేరి తాతల చౌరి రూపాయి పావలు భక్తి కట్టి నగరమేలే అంతగట్టి సిరి దొండరాదు నేను అన్నమాట తప్పనాని అవధి కమ్ము నేను ఆడనాని కన్న కొడుకునే పట్టలేదా కన్నింటి పోయిన పెద్దలు పెట్టలేదా అయ్యో బిడ్డ వాడవాడా తిరిగినాదా. అరే రే ఆ బిడ్డ అంజల వదిలిన కొంగు దాపితే మా బిడ్డ కన్నా ఎక్కువ అని మనిషికి 50-100 రూపాయలు దానం వేసి.